కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సందర్భాలలో మంచి నిర్ణయాలు తీసుకొని మనం మంచిగా ఉండి పది మందికి మంచి సలహాలు ఇచ్చి నిలబెట్టిన వాళ్ళం. ఈ రోజున మన ఆలోచనలలో ఏవో తప్పులు దొర్లుతున్నాయి, పదే పదే నష్టం వాటిల్లుతోంది, ఎక్కడో ఏదో తప్పు చేస్తున్నాం అన్న తద్భావన కలిగి ఉంటారు. దాన్ని రెక్టిఫై కోసం చేసే ప్రయత్నాలు, అవకాశాలు కలిసొస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలలో చికాకులు ఎదురవుతాయి. తండ్రి తరపు నుంచి ఆవేదన, ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. మనం చేసే పనులు చేస్తున్నాము, మనకి ఫలితాలు రావటం లేదు, అది అర్థం చేసుకొని ప్రోత్సహిస్తే బాగుంటుంది, లేదా ఊరుకున్నా మహా మంచిది. కానీ ఏమీ చెయ్యట్లేదని దెప్పి పొడవటము, నీకేమీ చేతకాదని చెప్పనని రకరకాలుగా అయిన వాళ్ళు అనటం, పైగా రక్త సంబంధికులు అనటం మీకేమాత్రం నచ్చనటువంటి అంశంగా, భాగోద్వేగాలకు గురి చేసే అంశంగా మారుతుంది. వ్యాపార రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చిన్న స్థాయి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, బంగారం వ్యాపారస్తులకి అంతంతపు మాత్రం ఫలితాలు దక్కుతాయి. ఈ వారం స్త్రీలకు చేయాలనుకున్న కార్యక్రమాలలో ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఎంతగానో ఎన్నో రోజులుగా చేస్తున్నటువంటి పనులలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆగిపోయి ఉన్నటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాలలో మళ్ళీ పురోగతిని సాధించగలుగుతారు. కొత్త పెట్టుబడులు, ధనాన్ని తీసుకొని వచ్చి వాటిని నిలబెట్టే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి వాతావరణంలాగా ఉన్నప్పటికీ ఒక రకమైనటువంటి భావన, ఏదో చెడు జరగబోతోందన్న ఆవేదన కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి, ఆలోచనలు తగ్గించుకొని ఉండటానికి ప్రయత్నం చేయండి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, లింగాష్టకాన్ని ప్రతిరోజు పఠించడం ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, శివతాండవ స్తోత్రాన్ని పఠించండి. అక్కర్లేని ఆలోచనలు, విపరీతమైనటువంటి అభద్రతా భావం కలిగిన వారు సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించి చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి నిత్యకృత్యంలో భాగంగా శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రం చదువుతూ కుంకుమార్చన చేయండి. వ్యాపార కేంద్రానికి జనాకర్షణ, ధనాకర్షణ ఏర్పడుతుంది. పదకొండు గోధుమ చపాతీలను పది మందికి పంచే ప్రయత్నం చేయండి. తద్వారా మీరు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు.